నా పేరు మంగమ్మ పది సంవత్సరాలు బట్టి వస్తున్నాం గిరి తిరగడానికి వర్షం వర్షం అయినా సరే వస్తున్నాము ఎప్పుడు ఆగలేదు మమ్మల్ని ఉండాలని దర్శించుకోవడానికి ఐదు సంవత్సరాల నుండి వస్తున్నాం వస్తున్నామండి ఇక్కడికి అప్పని బాబు నమ్మకం అండి మాకు ఎంత వర్షం వచ్చినా తిరగ ఆపకంట కంటిన్యూ చేస్తున్నామండి ఎలా తిరుగుతా ఉంటాం పది సంవత్సరాలు తిరుగుతామండి అన్ని సౌకర్యాలు బాగా ఉంటాయండి ఇక్కడ టెన్ ఇయర్స్ అండి సంవత్సరం నడుస్తున్నాను మా మిస్సెస్ టూ గా దేవుడి కృప దేవస్థానం వాళ్ళు కూడా బాగా ఇచ్చేసారు ఎక్కడిక ఏర్పాట్లు అన్నీ బాగా చేశారు ఇంకా నడడానికి స్టార్ట్ చేస్తున్నాం ఇంకా ఇదే కృప దేవుడి దయ మీద ఉండాలని మేము అనుకుంటున్నాం నుంచి వస్తున్నాం ఈ సంవత్సరం వర్షం అయినా కానీ మాలేదు మరి రాజమండ్రి దగ్గర మెల్లపేట అక్కడ నుంచి వస్తున్నాం ప్రతి సంవత్సరం వస్తా ముప్పై మంది వచ్చాము ఈ నడిసే శక్తిని కూడా మనకి ఎంతో ఉత్సాహాన్ని ఇలాంటి తుఫానులు ఎన్ని వచ్చినా కూడా మన హిందీ సాంప్రదాయాన్ని మనం అందరమీ కూడా పునుగుపుచ్చుకునేలాగా ఈ ఒక గిరి ప్రదర్శనలో మనందరినీ కూడా భాగస్వాములమై ఆ లక్ష్మీ నరసింహ స్వామి కృపని అపారంగా పొంది మనము మన కుటుంబము మన బిడ్డలు భవిష్య పరంపరంగా ఈ దేవుణ్ణి మనం మనసారా స్మరించుకొని పూజించుకొని మన హృదయంలో నింపుకుంటే మనకి ఎటువంటి దరిద్రాలు కూడా మన సంతకే చేరవు మనకి అపారంగా లక్ష్మీ నరసింహ స్వామి వారి కృప కటాక్షం మనం పొందుతాము మనకి ఎక్కడ కూడా ఆటంకం ఉండదు ఇలాంటి తుఫాన్లు కూడా మనకి ప్రకృతి కూడా సహకరిస్తుందని నేను నాకు మనస్ఫూర్తిగా నమ్ముతూ ఆ లక్ష్మీ నరసింహ స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను చాలా సార్లు మేము ఇదివరకు తిరిగామండి గత కొన్ని సంవత్సరాలుగా తిరుగుతూ ఉన్నాం మేము దానికి తోడుగా రోజు వర్షం పడినా కూడా ఏ మాత్రం కూడా జనాలు ఎక్కడ కూడా తగ్గలేదు మాకు చాలా ఆనందంగా ఉంది దేవుడు కర్ణ కటాక్షాలు ఉండేటట్టు అయితే మాత్రం ఖచ్చితంగా మేము ఇంకా మళ్ళీ మళ్ళీ ఇలా ఎంత వర్షం అయినా వర్షం కురిసినా కూడా మేము కంటిన్యూ అవుతాం అని చెప్పేసి చెప్పుకుంటున్నాం సార్ అందరికీ కూడా తిరిగే వాళ్ళందరికీ ఆల్ ది బెస్ట్ అందరి కోరికలు నెరవేర్చాలని చెప్పి స్వామివారి అయ్యి ఉండాలని చెప్పి అందరి మీద కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను శ్రీ శ్రీ వరాలక్ష్మీ స్వామివారి దేవస్థానం సింహాచలం ఆషాఢ పౌర్ణమికి ఒక రోజు ముందుగా జరిగే ప్రదక్షిణ ఈ రోజు ఇరవయో తారీఖున ప్రారంభమైంది ఉదయం ఐదు గంటల నుంచే విశేషంగా భక్తులు వస్తూ ఉన్నారు మనం చేసిన ఏర్పాట్ల ప్రకారం ఎక్కడైతే ఈ ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అన్ని లో కూడా మెడికల్ క్యాంప్స్ కానీ వాటర్ పాయింట్స్ కానీ ఇవన్నీ కూడా మనం పొజిషన్ చేయడం జరిగింది వాటర్ పాయింట్స్ అంటే జీవీఎంసీ నుంచి వన్ థర్టీ ఒక పొజిషన్ చేశారు తర్వాత ఇక్కడ మనం ఏర్పాటు చేసిన గడ్డర్ దగ్గర స్వామివారిని వారు సేవించుకుంటూ కొబ్బరికాయ కొట్టి వాళ్ళ గిరిప్రతంగా స్టార్ట్ చేశారు పిలికా టెంపుల్ దగ్గర కూడా అలాగే కొద్ది మంది వెళుతూ ఉన్నారు స్టార్ట్ చేశారు అదేవిధంగా కొండ పైకి కూడా మనం ఆర్టీసీ బస్సు మీరు చూస్తున్నారు బస్సులో జనం పైకి భక్తులు వెళ్ళి అక్కడ కూడా స్వామివారిని దర్శించుకుంటూ ఉన్నారు రెండున్నర వరకు దర్శనం ఉంటుంది తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ తర్వాత మరలా స్టార్ట్ అయ్యి ఏడు గంటల వరకు మరలా ఎయిట్ థర్టీ నుంచి టెన్ వరకు ఈ దర్శనాలు ఉంటాయి రా నాలుగు గంటలకు మనకు పుష్పవ్రతం స్టార్ట్ అవుతుంది అప్పటికి ఎక్కువ మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి దానికి కూడా తగు ఏర్పాట్లు పోలీస్ శాఖ వారు విస్తృతంగా మెన్నని చేశారు అన్ని శాఖల సమన్వయంతో మనం ఈ కార్యక్రమాన్ని జరిపించుకుంటాము భక్తులకు విజ్ఞప్తి ఏంటంటే బస్సులు ఎక్కేటప్పుడు తర్వాత ఈ వర్షము ఇది ఉంది కాబట్టి మెట్లు ఎక్కేటప్పుడు దయచేసి జాగ్రత్తలు తీసుకుని వెళ్ళాలని చెప్పి నా విజ్ఞప్తి అండి వర్షం కారణంగా మరింత జాగ్రత్తతో ఉండాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను పైన స్వామివారి దర్శనం కానివ్వండి ఇక్కడ ఏర్పాట్లలో కానీ దేవస్థానం నుంచి అన్ని ఏర్పాట్లు చేశాం భక్తులు తగు జాగ్రత్త తీసుకొని సేవించాలని విజ్ఞప్తి విజ్ఞానం వినోదం విశ్లేషణ అనే సరికొత్త కాన్సెప్ట్ తో మన ముందుకు వచ్చింది వీ టాక్ టీవీ ఫర్ మోర్ అప్డేట్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ షేర్ టీవీ